గుంటూరు అరండల్పేటలోని ఎక్సైజ్ కార్యాలయం ముందు వైసీపీ నగర అధ్యక్షురాలు నూరు ఫాతిమా నేతృత్వంలో కల్తీ మద్యం వ్యతిరేక నిరసన జరిగింది. మద్యం బాటిల్ను పగలకొట్టి కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ డౌన్ డౌన్ నకిలీ మద్యం నినాదాలు చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఏపీలో కల్తీ మద్యం ప్రాణాలను బలిగొడుతోందని, దీనికి చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లు కారణమని ఆరోపించారు. ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న కూటమి ప్రభుత్వాన్ని వైసీపీ సహించదని హెచ్చరించారు.
అంటే ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా చేయకుండా ఏ విధంగా ఆర్ఓ వాటర్ సెంటర్ ప్లాంట్లు ఉన్నాయో ఆ విధంగా మీరు ఈ నకిలీ మద్య సెంటర్ ప్లాంట్లు కూడా పెడదామని అనుకుంటున్నారేమో. కానీ ప్రజల ప్రాణాలు లెక్కలేని ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు, బుద్ధి చెప్తాడు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో అరాచకాలు, ఇబ్బందులు అన్నీ అయిపోయినాయి. ప్రాణాల మీద కూడా తెచ్చే విధంగా ఆడవాళ్ళ పుస్తులు తాకట్టు పెట్టి మరి వాళ్ళు బతికే విధంగా చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నీచమైన పరిపాలన ఏముందో ప్రజలకు అర్థం చేసుకోవాలి. ఈ రోజు మేము ఈ కార్యక్రమం మీకోసం, మీరందరూ మేలుకోండి. ఈ కూటమి ప్రభుత్వంలో చేస్తున్న ఈ నకిలీ వ్యవహారాలన్నీ మీరు బయటకు తీసుకొని రండి. అవి తాగకండి, తాగి చావకండి. ఎందుకనంటే స్పిరిట్ తాగి ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. వీళ్ళకి లెక్క లేకపోయింది, కానీ మాకు లెక్క ఉంది. ప్రతి ఒక్క ప్రాణం విలువ మాకు తెలుసు, మీకు తెలియదు. ఎందుకంటే ఎంతో మందిని చంపిన వాళ్ళు మీరు. ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత చావులు పెరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా మనుషులకి మంచి జరుగుతుందని లేదు. కాబట్టి జాగ్రత్త. ఒక్కొక్క నాయకుడికి చెప్తున్నాం, మీరు తీసుకున్న ప్రతి ఒక్క స్టెప్ని వెనక్కి తీసుకోండి. ఎందుకంటే దీంట్లో మీకు 30% వస్తాయని చెప్పి, లేకపోతే దీంట్లో మీకు డబ్బులు వస్తాయని చెప్పి మీరు చేస్తున్న అరాచకాల వల్ల ప్రజల ప్రాణాలు పోతున్నాయి. వైసీపీ ఊరుకునే కూర్చోదు. మీరు చేసే ప్రతి ఒక్క దాన్ని లెక్క కడతాం. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ లెక్కలకి తిప్పి తిరిగి చేసి మొత్తం ఒక్కొక్క ప్రాణానికి కూడా లెక్క చెప్పే విధంగా మిమ్మల్ని ఊసులు లెక్క పెట్టిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం.